సమ్మెకు దిగిన దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్ర శానిటేషన్ సిబ్బంది బకాయిలు చెల్లిస్తేనే తప్ప సమ్మె విరమించుకోమంటున్న పి అనిల్ కుమార్. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్రం దెందులూరు నంద శానిటేషన్ సిబ్బందిగా పనిచేయుచున్న మా అందరికీ 4 నెలల జీతాలు బకాయిలు మరియు 18 నెలలు పీఎఫ్ బకాయిలు కోరుతూ చెల్లించని ఎడల జనవరి 24 సమ్మె చేస్తామని AITUC president Krishnamacharyulu, AITUC secretary Dattatreya గారి ఆధ్వర్యంలో directorate of secondary health commissioner గారికి, DCHS గారికి, సూపరింటెండెంట్ స్ట్రైక్ నోటీస్ అందించడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేకపోవడం వలన ఈ రోజు నుంచి సమ్మె చేస్తున్నామని గమనించి జిల్లా కలెక్టర్, MLA మరియు ప్రజలందరూ మాకు మద్దతు తెలియపరుస్తూ మాకు సహకరించాలని కోరుతున్నారు.
మరియు సూపరింటెండెంట్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. అయితే మా జీతాల గురించి కానీ పిఎఫ్ల గురించి కానీ ఏమాత్రం కూడా స్పందించకపోవడం వల్ల ఈ రోజు నుంచి మేము స్ట్రైక్లోకి వెళ్ళాం. మా జీతాల గురించి పిఎఫ్ల గురించే తప్ప జనాలను మరియు వైద్యాధికారులను ఎవరిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకు ఎవరికి లేదు. కాబట్టి మా యందు దయించి జిల్లా కలెక్టర్ గారు కానీ మరియు MLA గారు కానీ ప్రజలందరూ కూడా మా జీతాలు మరియు పిఎఫ్ల గురించి మాకు మద్దతు తెలియజేస్తూ అందరికి సహకరించాలని కోరుతున్నాం. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. జీతాల బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాల బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాల బకాయిలు పిఎఫ్ బకాయిలు వెంటనే. కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి. సామాజిక ఆరోగ్య కేంద్రం దెందులూరు నందు మేమందరం కూడా శానిటేషన్ సిబ్బందిగా పనిచేస్తున్నాం. మా అందరికీ జీతాల బకాయిలు మరియు దాదాపుగా 18 నుంచి 20 నెలల్లో పిఎఫ్ బకాయిలు ఏమి కూడా చెల్లించనందున ఈ నెల 24వ తారీఖు నుంచి స్ట్రైక్లోనికి వెళ్తామని directorate of secondary health commissioner గారికి, DCS గారికి, సూపరింటెండెంట్ గారికి ఈ జీతాలు కానీ పిఎఫ్ బకాయిలు కానీ వేయని పక్షాన స్ట్రైక్లోనికి వెళ్తామని వినతిపత్రం అందజేయడం జరిగింది. అయితే మా జీతాల గురించి మరియు పిఎఫ్ల గురించి ఎవరు స్పందించకపోవడం వల్ల ఈ రోజు నుంచి మేము స్ట్రైక్లోనికి వెళ్ళాం. ఎంత అందరూ కూడా గమనించాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ స్ట్రైక్ చేయడానికి కారణం పిఎఫ్ జీతాలు రాను పక్షాన్నే మేము చేస్తున్నాం తప్ప ఇక్కడున్న ప్రజలను, వైద్యాధికారులను, ఇక్కడున్న సిబ్బందిని మేము ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకు ఏమాత్రం లేదు. కాబట్టి ఇది మీ అందరూ కూడా గమనించి జిల్లా కలెక్టర్ గారు మరియు MLA గారు ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలియజేస్తూ సహకరించాలని కోరుతున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.